హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఒకే అంశం విభిన్న కోణాలు అనే లేబుల్ కింద మూడవ పోస్టు వరుస క్రమంలో నాలుగు వందల పదహారు రామోజీరావు ప్లస్ కాంగ్రెస్ అధిష్టానానికి చంద్రబాబుకి మధ్య నడుస్తున్న అంతర్లీన వివాదం. ఎందుకు చంబాని బాబ్లీ తీసుకొని వెళ్ళి చితక్కొట్టారో కుళ్ళబుడిచారో దానికి ఉన్నటువంటి పై కారణం బాబ్లీ విజిట్, కానీ అసలు కారణం గూఢచర్యపరమైనది. అప్పుడు తాత్కాలికంగా చంబాకి కాంగ్రెస్ అధిష్టానము ప్లస్ రామోజీరావు, కాంగ్రెస్ అధిష్టానం సోనియా డ్రామోజీకి అత్యంత విలువైన పావు, అది వీళ్ళకి తెలియదు. అప్పటి ఆ స్పైయింగ్ నేపథ్యాన్ని నేను ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నానండి. ఎందుకంటే గూఢచర్య అవగాహన కలిగితేనే మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని సామాన్యులు అర్థం చేసుకోగలుగుతారు. సామాన్యులు అర్థం చేసుకుంటే తమ జీవితాల్ని తాము జాగ్రత్త పడగలుగుతారు అన్న ఉద్దేశంతోనే అప్పుడైనా ఇచ్చాం. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఇది జూలై ఇరవై ఆరు రెండు వేల పది ఆ రోజు ప్రచురించిన టెక్స్ట్ పోస్ట్ అండి. కొనసాగిస్తున్నాను. సాధారణంగా రాజకీయ నాయకులు ప్రజా సమస్యలు పట్టుకొని ధరలు పెరిగాయనో, ఇళ్ల స్థలాలు ఇవ్వాలనో, తమ పార్టీ కార్యకర్తల మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారనో, పథకాల వర్తింపులో అన్యాయం జరుగుతుందనో, మరో ఎక్స్ వై జెడ్ అనో ధర్నాలు, రోడ్డు రోకోలు చేస్తుంటారు. ఎక్కువగా ఎర్ర పార్టీల వాళ్ళు ఇలా చేస్తుంటారు. ఆ క్రమంలో కాసిన్ని తన్నులు తింటుంటారు. తన్నులు తినటమే పైకి ఎదగడానికి మార్గం అనుకునే సంస్కృతి ఎర్ర పార్టీలలో ఉంది. నిరాహార దీక్షలు చేస్తుంటారు. ఇది తెలంగాణ కోసం కచరా కేసీఆర్ చేసిన దొంగ దీక్షల్లాగా కూడా. ఇక అలాంటప్పుడు మామూలుగా పోలీసులు వాళ్ళని అరెస్టులు చేస్తుంటారు, అంతేగాని కుళ్ళబొడవరు, చితక్కొట్టరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఒక కెరీర్ రికార్డు ఉంది. IT అభివృద్ధితో జాతీయ ఖ్యాతి గడించిన వాడన్న ప్రచారం ఉంది, ఇమేజ్ ఉంది. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలక వ్యక్తిగా వ్యవహరించిన వాడు. అలాంటి వ్యక్తితో వ్యవహరించేటప్పుడు ఒక జాగ్రత్త ఉంటుంది. అలాంటి చోట తెదేపా నేతల్ని బాబ్లీ చూపిస్తాను రమ్మని నమ్మించి తీసుకెళ్ళి చంబా ఇలాగే చెప్పుకున్నాడు. మరి చెప్పులు ఊడిపోయేదాకా, దుస్తులు చిరిగిపోయేదాకా ఎలా కుళ్ళబొడవగలిగినట్టు? పైగా వాళ్ళ బాధలు చూడలేక తామే విమాన ఖర్చులు భరించి వెనక్కి రప్పించామని ముఖ్యమంత్రి రోసయ్య సెలవిచ్చాడు. వాళ్ళ బాధలు చూడలేనప్పుడు నేరగాళ్ల మీద థ నేరగాళ్ల మీదే థర్డ్ థర్డ్ డిగ్రీ ఉపయోగించరు. అలాంటిది మా తోటి ప్రజా ప్రతినిధులని అలా విరగతన్నులు తన్నటం ఏమిటి అని మహారాష్ట్రని నిలదీయాలి కానీ ఏదో ఒక బండిలో ప్యాక్ చేసి పంపండి అనటం ఏమిటి? ఖర్చులు భరించి చంద్రబాబు ఒక్కడికి ఒక విమానం, మిగిలిన తెదేపా నేతలందరికీ కలిపి ఒక విమానం ఎందుకు సిద్ధం చేయించినట్లు? ఔరంగాబాద్ జైలుకి తీసుకెళ్తున్నామని చెప్పి ఎయిర్పోర్టుకి తీసుకెళ్లారని చంబా చెబుతున్నాడు. అంటే ఇరవై జూలై రెండు వేల పది మంగళవారం నాడు ముందుగా రోసయ్య ప్రభుత్వం చెప్పినందునే వాళ్ళని ధర్మాబాద్ నుండి ఔరంగాబాద్కి తరలించి విమానంలోకి ఎక్కించి, ముందు రెండు అన్నాక తర్వాత మళ్ళీ ఒక విమానంలోనే ఎక్కించి పంపించారా? అంటే వాళ్ళని తన్ని మహారాష్ట్ర నుండి ఆంధ్రప్రదేశ్కి పంపించండి అని చెప్పాడా రోసయ్య లేదా అధిష్టానం? కేసులు ఎత్తేస్తాం వెళ్ళిపోండి అన్నారు మరాఠా పోలీసులు. ఆ తర్వాత మరాఠా గృహమంత్రి పాటిల్ గృహమంత్రి పాటిల్ అదేం లేదు, వాళ్ళ మీద కేసులు అలాగే ఉన్నాయి అన్నాడు. టిల్ డేట్ అలాగే ఉండి ఉండాలి. అసలుకే కేసుల పేరుతో కోర్టుల చుట్టూ తిప్పి ఆస్తిపాస్తుల్ని అమ్మించడం చాలా సులభమన్నది ఈ రాజకీయ నాయకులకి బాగానే తెలుసు. దీన్నంతటినీ తెదేపా వాళ్ళు కోర్టులో సవాలు చేయకపోవటం వింతే. నిజామాబాద్ నుండి ఓ నారాయణ ప్రజావ్యాజ్యం పిల్ వేశాడు. సాక్షి దినపత్రిక ఇరవై రెండు జూలై రెండు వేల పది మొదటి పేజీలో చెప్పినట్లుగా హైకోర్టు అన్నీ తెలిసిన వ్యక్తులు అక్కడికి ఎందుకు వెళ్ళారు? అక్కడికి వెళ్ళినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు కదా. వారు చట్టాన్ని ధిక్కరించవచ్చా? శాంతి భద్రతల సమస్య సృష్టించవచ్చా? మహారాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల చర్యలు తీసుకోకూడదా? శాంతి భద్రతల విధులను నిర్వహించవద్దని ప్రభుత్వాలను ఆదేశించగలమా? రాష్ట్రం పరిధిలోని వ్యవహారంలో కేంద్రం ఎలా జోక్యం చేసుకుంటుంది? ఇటువంటి వ్యాఖ్యలను విచారించే ప్రసక్తే లేదు, పిటిషన్ని హాజరుపరచండి అన్నది.
నిజానికి మొదట ఆంధ్ర మహారాష్ట్ర సరిహద్దుల దగ్గర మరాఠా పోలీసులు కదా చంద్రబాబుని అతని బృందాన్ని బాబ్లీ చూపిస్తామని తమ వ్యానుల్లో తీసుకెళ్ళి ఆ తర్వాత మీరు అరెస్టు చేయబడ్డారని చెప్పింది. దీన్ని కదా కోర్టు మొదట విచారించాలి. అది తప్ప మిగతా అన్ని విషయాలని మాట్లాడింది కోర్టు. వీళ్ళుగా ఆంధ్ర బార్డర్ దాటి మహారాష్ట్రలో ప్రవేశించాల, బార్డర్కి యువతలుండగానే మరాఠా పోలీసులు అప్రోచ్ అయి తీసుకెళ్లారు. అది కదా మాట్లాడాలి కోర్టు. అది తప్ప అన్నీ మాట్లాడింది. గతంలో కొన్ని వందల వేల పిల్స్ రకరకాల విషయాల గురించి కోర్టులో పడి ఉంటాయి. అప్పుడెప్పుడూ కూడా నీకేం అవసరం, నువ్వెందుకు కేసు వేశావు, నీకేం అధికారం ఉంది, నీకెవరు అధికారం ఇచ్చారు, అసలు వాళ్ళకి నీకు సంబంధం ఏమిటి అని కోర్టు పిల్ వేసిన వాళ్ళని అడిగినట్లు వార్తలు లేవు. ఆ పిల్స్ వేసినంత ఆ పిల్స్ వేసేంత అవసరం ఉందా లేదా అన్నది చూడటం మాత్రమే కోర్టు చేసింది. అవి కూడా అప్రాధాన్య విషయాల మీదే ఎక్కువ. చివరికి జంతు పరిరక్షణకై వేయబడ్డ కేసుల్లో కూడా సదరు ప్రాణులు నీకు అధికారం ఇచ్చాయా అని కోర్టులో అనవు కదా. మీది మిక్కిలి ఇలాంటి పిల్ వేసినందుకు జరిమానా వేస్తాం, సోమవారం కోర్టుకి ఫిర్యాదుదారుణ్ణి హాజరు కమ్మనండి అంటే ఆ పిల్ వేసిన నారాయణ అనే ఒక సామాన్యుణ్ణి అంటూ హుకుం జారీ జారీ చేసింది కూడా. ఇది చూశాక ఇక తెదేపా వాళ్ళు కానీ చంబా కానీ వాళ్ళ తరపున మరొకరు కానీ సుప్రీంకోర్టుతో సహా ఏ కోర్టుకి వెళ్ళే ఆలోచన చేయరు, చేయించరు. అవినీతి నేరాలతో ఎందరో న్యాయమూర్తుల కేసులు బహిర్గతం అయ్యాక, ఇప్పుడు కాదండి పదిహేనేళ్ల క్రితం కూడా ఈ కేసులు న్యాయమూర్తులే ఇంట లంచాల డబ్బుల కట్టలు బయటపడి ఉన్నాయి. కాబట్టి అలా బహిర్గతం అయ్యాక కోర్టులు నీతికి నిలయాలని, న్యాయమూర్తులు నిజాయితీకి నిలువెత్తు రూపాలని ఈ రాజకీయ నాయకులు నమ్మరు. మన హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి సింఘీ విషయంలో ఇది మాకు స్వానుభవం. దీని గురించి గత టపాలలో రాశాను. ఆధార పత్రాలను స్కాన్ చేసి మా ఆంగ్ల బ్లాగ్ కూప్స్ ఆన్ వరల్డ్లో ఉంచాను. పైకి అనకపోయినా న్యాయమూర్తుల పదవులకి సంబంధించిన బదిలీలు, పదోన్నతులు అన్నీ కేంద్ర ప్రభుత్వ అధికార పరిధిలో ఉన్నాక రాష్ట్రపతి భవనం రబ్బరు రహదారి రబ్బరు బొమ్మలే కదా. కోర్టు తీర్పులు, న్యాయమూర్తుల వ్యాఖ్యలు సామాన్యులకి అర్థం కాకపోయినా చంద్రబాబు నాయుడు లాంటి ముదురు రాజకీయ నాయకులకి బాగానే తెలుసు. కాబట్టే మెతుకు పట్టి చూస్తే తెలియదా అన్నం ఉడికిందో లేదో చెప్పడానికి అన్నట్లు రాష్ట్ర హైకోర్టు వ్యాఖ్యను చూడగానే అర్థమైంది చంబాకి తనకి కోర్టు ద్వారం మూయబడిందని. గూఢచర్యపు వలయంలోకి ఇష్టపూర్తిగా దిగబడ్డాక తనకి తెరిచి ఉన్న ద్వారం తప్ప మిగిలినవేవీ వర్కౌట్ కావు. అచ్చం గదిలో బంధించబడిన పాముకి తెరచి ఉన్న దారి తప్ప మరేదీ ఉండనట్లు. కొన్ని రోజుల క్రితం సానియా మీర్జా, అప్పటికది కరెంట్ అఫైర్ అండి, వ ఆమె వరుడు షోయబ్ మాలిక్ వర్సెస్ ఆయేషా సిద్దికీ కేసులో సో షోయబ్ సిద్దికీ మీద పరువు నష్టం దావా వేస్తానని, కోర్టుకు ఎక్కుతానని బీరాలు పలికాడు. అదే సమయంలో కోర్టు ఇలాంటి మరో కేసులో ఇవాళ పెళ్లి చేసుకోవడం రేపు కాదనటం ఫ్యాషన్ అయిపోయింది అని చురక వేసి వ్యాఖ్యానించింది. దెబ్బతో షోయబ్ తనకి కోర్టు ద్వారం మూసుకుపోయిందని అర్థమై ఆ దారి తొక్కలేదు. గూఢచర్యంలో ప్రవేశం ఉన్న వారికి ఆ మాత్రం సంకేత భాష బాగానే అర్థమవుతుంది. ఆ వరుడు ఎవరో ఆప సంథింగ్ ఏదో పేరున్నదండి. ఆ శాల్తీని ఎవరితోనో పెళ్లి చేసుకొని ఏదో హోటల్లో సంసారం కూడా చేశారని, వీర్యం పడిన దుస్తులు కూడా తన దగ్గర దాచి ఉన్నాయని ఆ పిల్ల ఎవరితో హైదరాబాదీ అమ్మాయి క్లెయిమ్ చేసింది. చాలా రచ్చరచ్చ అయింది. సెలబ్రిటీల జీవితాలు సుడిగుండాలు అంటూ ఇంకా కొన్ని పోస్టుల్లో, ఎందుకంటే అది పెళ్ళి వరుడు హైదరాబాదు ఇంట పాతబస్తీ ఇంట గట్రా గట్రా మర్మ భాష ఈ డ్రామోజీ చేసినందున పర్టికులర్గా అవి పోస్ట్ చేశానండి, టెక్స్ట్ పోస్టు. ఇప్పుడు ఆ శాల్తీ సానియా మీర్జా అన్నది మళ్ళీ విడాకులు కూడా తీసుకుందో ఏమో, అదొక రొచ్చు రచ్చ, పక్కన పెట్టేస్తున్నాను. కాబట్టి అక్కడ ఆ ఆమె మొగుడు కాబోయే వాడికి కూడా తనకి కోర్టు ద్వారం తెరిచి లేదు అన్నది వాడికి అర్థమైంది. అలాగే చంబాకి అర్థమైంది. ఆ పాటి ఈ రాజకీయము లేదా గూఢచర్యాల్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇక చంబాని అతడి బృందాన్ని మరాఠా పోలీసులు కొట్టి తిట్టి పంపించేశాక కూడా అటు శివసేన నేత బాల్ ఠాక్రే, అప్పటికతడు సజీవుడేనండి, ఇటు మహారాష్ట్ర గృహమంత్రి పాటిల్ కూడా బాగానే నోరు చేసుకున్నారు.
సరే, వాళ్ళు ప్రక్క రాష్ట్రపు వాళ్ళు, అందున కొళాయిలో నీళ్లు దగ్గర ఇరుగు పొరుగులు ఒకళ్ళు మరొకళ్ళని నీళ్లు పట్ నీళ్లు పట్టుకోనివ్వడం లేదనో, ఒకళ్ళు మరొకళ్ళకి నీళ్లు రానివ్వడం లేదనో తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. అలాగే దిగువ రాష్ట్రాల వాళ్ళు ఎగువ రాష్ట్రాల వాళ్లతో తమ నీటి వనరులకి గండి కొడుతున్నారని వివాదపడతారు. కాబట్టి ఎగువ రాష్ట్రమైన మరాఠా రాజకీయ నాయకులు దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండి, రాజకీయ నాయకులైన తెదేపా వాళ్ళని తిట్టి కొట్టారనుకుందాం. అప్పుడు మిగిలిన ఆంధ్ర నాయకులైన బాబుకి చంబాకి గట్టి మద్దతుగా రావాలి కదా. ఎర్ర పార్టీలు కానీ తెరాస ప్రరాపాలు కానీ, అప్పటికి ఆ ప్రజారాజ్యం అనేటటువంటి మెగా దగా పార్టీ ఇంకా బ్రతికే ఉందండి. కాంగ్రెస్ కానీ ఒక్క పార్టీ రాలేదు, మచ్చుకి ఒక్క నాయకుడు రాలేదు. కనీసం చంబా బృందానికి అరే పాపం ప్రక్క రాష్ట్రానికి పోయి మనకు నీళ్ల కోసం తన్నులు తిని వచ్చారే అనే సానుభూతి కూడా రాలేదు. నిజానికి మీడియా తలుచుకుంటే అదేమంత విషయం కాదు. ఈ పాటికి చంబా ఆంధ్ర భగీరథుడు అయిపోయి ఉండేవాడు, కచరా తెలంగాణ భగీరథుడు అయ్యాడు తర్వాత. అలా అలాంటి సహకారాన్ని మీడియా బాబుకి ఇవ్వలేదు గాక ఇవ్వలేదు. చితక్కొట్టించుకున్న నాలుగు రోజులు కూడా చిలవలు పలవలు చంబా అగజాక్ష అగచాట్ల గురించే చెప్పబడింది కానీ బాబ్లీలో నీళ్ల కోసం అతడి ఎఫర్ట్ని కానీ వాళ్ళ సోకాల్డ్ పోరాటాన్ని గురించి కానీ మీడియా చెప్పలేదు. అదే మీడియా చెప్పదలుచుకుంటే, తాను పాజిటివ్ బాకా ఇవ్వదలుచుకుంటే ఎలా ఉంటుందంటే, పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో ఎన్టీఆర్ని, సీనియర్ ఎన్టీఆర్ని ఈనాడు ఆకాశానికి ఎత్తేసిన నాడు మనకు తెలుసు. తెలుగువాడి ఆత్మగౌరవం అంటూ పలికిన నాడు మనకి తెలుసు. గతంలో అంత దూరం ఎందుకులే అనుకుంటే, గత ఏడాది అంటే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో వైఎస్ఆర్ చనిపోయినప్పుడు ఈనాడు అతన్ని దేవుణ్ణి చేసినప్పుడు మనకి తెలుసు. అదేవిధంగా గత ఏడాది డిసెంబర్ పదిన, అంతకు ముందు కూడా బక్క మహాత్ముడు ముక్కు మనీషి కేసీఆర్ కచరాని తెలంగాణ గాంధీని చేస్తూ ఈనాడు పేపర్ అంతా నింపినప్పుడు మనకి తెలుసు. లేకపోతే లగడపాటి బదులు ఈనాడు పత్రికే ముందు చెప్పి ఉండేది టీపీఎన్ గురించి.
ఈనాడు ట్రెండ్ని అనుసరించి అదే బాకాని భారీగా వాయించే మరికొన్ని మీడియా సంస్థల సహకారము మనకి తెలుసు. అధిష్టానపు ఆశీస్సులతో రవి ప్రకాష్ల వంటి మీడియా మెగా పర్సన్స్ చూపించే పెర్ఫార్మెన్స్లు మనకి తెలుసు. అదే రవి ప్రకాష్ తర్వాత ఇప్పుడేమయ్యాడో ఈ పదిహేనేళ్లలో మీకు తెలుసు. వాటన్నిటితో సరిపోల్చి చూసినా చెంబాకి వ్రతము చెడింది, ఫలితము దక్కలేదు. ఎందుకని? ఎందుకంటే మీడియా నవాబు ఈనాడు రామోజీరావుకి చెంబాకి చెడింది గనక. అప్పుడు చెడిందండి. ఎందుకు చెడిందో కూడా చెప్తాను. ఈనాడు రామోజీరావుకి చెంబా కంటే కూడా కాంగ్రెస్ అధిష్టానం Antonio Maino, Sonia the bar women, ఆమె ఆప్తురాలు గనుక. వివరంగా చెప్పాలంటే మరో వీడియోలో కొనసాగిస్తానండి. ఎందుకంటే మరింత నిడివి పెరుగుతుంది, కొంత సంక్లిష్టమైనది కూడా కాబట్టి దీన్ని నింపాదిగా ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరికీ విన్నవిస్తున్నానండి. హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము అనిపిస్తే please support my channel. Thank you for watching.